గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుదత్తా జయ గురుదత్తా శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. దత్త జయంతి నీకు అంతా మంచి జరగాలి నాయన. జై గురుదత్త. నీవు చేసుకున్న పూజా ఫలితాలు విశ్వవ్యాప్తమై నీ సంకల్పాలు ఆత్మ సాధనకు ధర్మ సాధనకు ఉపయోగపడి మానసిక ప్రశాంతత పొంది అష్టైశ్వర్యాలు పొందుతావు నాయన. జై గురుదత్త. ఈరోజు పుణ్యమంతా హాయిగా ఆ దత్తుని ఆరాధించి గురుసేవ చేసుకొని తరించు తండ్రి. నీకు అన్నీ శుభం జరుగుతాయి. శుభం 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 శుభం. దత్తం దత్తం దత్తం. శుభం భూయాత్. ఓం దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. దాం దత్తాత్రేయాయ నమః.
శ్రీ గురుదేవ దత్త. ద్రాం దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త. భక్తులందరికీ దత్త ఆశీర్వాదములు. దత్తాత్రేయుని కృప అందరికీ మేలు జరగాలి, లోకహితం జరగాలి. ఈరోజు భక్తులు దత్తుడితో పాటు గురు పూజ చేసుకోవడం జరిగింది. అందరికీ ఆ దత్తుడు ఎప్పుడు చల్లగా ఆశీర్వదిస్తాడు. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.